హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం నేను చేసిన పనులు చూడండి ఎలాగున్నాయో. ఉదయాన్నే లేయంగానే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత, అంటే నాలుగైదు రోజుల తర్వాత స్టవ్ కడుగుతున్నానండి. లేదంటే క్లాత్ పెట్టి ఇదే మనం క్లీన్ చేసుకుంటాం కదా, మీషోలో బుక్ చేసుకున్న క్లాత్లు పెట్టి తుడిచేస్తున్నాను. ఈరోజైతే నీట్గా కడుగుదామనేసి కడుగుతున్నానండి. సండే కడిగాను, మళ్ళీ ఈరోజు కడుగుతున్నాను. చాలా గాబరా గాబరాగా ఉందండి ఈరోజు. ఓపిక చేసుకొని మొత్తం కడుగుదామనేసి కడుగుతూ ఉన్నాను. మనకు ఆడవాళ్ళకి ఉదయం లేస్తానే స్టవ్ దగ్గరే కదండి పని. ఏదో ఒక పని స్టవ్ దగ్గర వంటింట్లోనే ఉంటుంది ఆడవాళ్ళకి ఎక్కువగా నిద్ర లేవంగానే పనులు కదా. అదే టీ పెట్టాను, స్టవ్ కడిగేసి అవంతా స్కిప్ చేసేసానులేండి. ఇదిగోండి క్యారీర్కి అయితే ఈరోజు బాగా నిన్నంతా చెప్పాను కదా లైవ్లో కూడా, విపరీతమైన హెడేక్ వస్తుందండి. దానివల్ల నిన్నంతా హెడేక్ వల్ల ట్యాబ్లెట్లు ఎక్కువ వాడానా, అది నీరసంగా అనిపిస్తుంది. రాత్రంతా నిద్ర కూడా పట్టలేదు సరిగా, మేలుకునే ఉన్నాను రెండు వరకు, రెండున్నర వరకు నిద్రే పట్ల. ఇంకా లేచాను, ఇంకా క్యారీర్కి ఈరోజు ఆపేద్దామా అనుకున్నా. మా అబ్బాయికి కూడా కొంచెం హెల్త్ కోల్డ్ చేసి బాగా ఇబ్బందిగా ఉందండి. ఇంకా బయట ఫుడ్ తింటే ఇంకేదన్నా ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుందేమో అనుకొని ఇంకా ఊరికే టమోటా పప్పు చేద్దాము, ఇలాగ వంకాయలు ఫ్రై చేసేద్దాం అనేసి ఫ్రై చే వంకాయలు కట్ చేసుకున్నానండి. సాల్ట్ వాటర్లో వేసాను వంకాయలు, అంటే చేదెక్కిపోకుండా. తెల్ల వంకాయలు అండి ఇవి, నెల్లూరు ఫేమస్ వంకాయలు ఇవి. మార్కెట్లో దొరికితే తెచ్చారు, మా అబ్బాయి తెచ్చాడా మా వారు తెచ్చారో గుర్తులేదు. అవి అలాగే ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయండి కాయలు, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అవైతే ఇలా ఫ్రై చేస్తే మా అబ్బాయికి ఇష్టం అండి. వంకాయలు ఎలా చేసినా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళు, చెప్తూ ఉంటాను కదా. వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, అరటికాయలు, ఈ నాలుగు ఐదు కాయ కాయగూరలు ఉన్నాయండి. ఇవి రౌండ్గా అప్పుడప్పుడు ఒకటి మార్చి ఒకటి, ఒకటి మార్చి ఒకటి చేస్తూ ఉంటే విసుగు లేకుండా తింటూ ఉంటారండి నాలుగు కూరగాయలు. మొన్న కూడా అరటికాయ ఫ్రై చేశాను కదా, రా బనానా. నిన్న ఒక ఫ్రై చేశాను, నిన్నేం ఫ్రై చేశాను గుర్తు రావట్లేదు. ఈరోజైతే వంకాయలు ఫ్రై చేద్దామని ప్రిపేర్ చే చిక్కుడుకాయలు ఏమోనండి మొన్న చేసింది, నిన్న చేసింది చిక్కుడుకాయలు అనుకుంటాను. ఈరోజైతే వంకాయలు ఫ్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. అదిగోండి ఫ్రైకి గిన్నెలో వేసేసానండి. నిన్న సాంబార్ చేశాను కదా, ఇది వెడల్పుగా ఉంది, బాగా ఫ్రీగా ఉడుకుతుందిలే కాయలని. వంకాయలు ఇంకా రెండు రకాలు ఉన్నాయండి. నల్ల కాయలు ఒకటి ఉన్నాయి, చారల కాయలు వంకాయలు ఒకటి ఉన్నాయి, ఈ కాయలు తెల్ల కాయలు ఒకటి ఉన్నాయి. మూడు రకాలు తెచ్చేసారు ఒకరి మీద ఒకరు పోటీ పడి.
ఇదిగోండి ఇలాగా ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసామనుకోండి, సిమ్లోనే ఉడికిపోతాయి ఇవి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇదిగోండి ఎలా ఉడికాయో. నేనైతే టమోటా పప్పుకి సాంబార్, ముల్లంగి సాంబార్ చేద్దాం అనుకున్నానండి. మా అబ్బాయికి కోల్డ్గా ఉందనేసి ఇంక అదే పప్పుని టమోటా పప్పు కిందకి మార్చేసాను. టమోటాలు రెండు పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టున్నాను, రెండు మూడు వెయిట్లు పోనిచ్చాను. అది వచ్చేసి అది స్నానంకి వెళ్ళి వచ్చేసరికి అది వెయిట్ పోయి ఆపు ఆపేసి వెళ్ళున్నాను. వచ్చి ఇంకా పప్పు పోపు పెడుతున్నానండి. ఈలోపు మా వారు నాకు లేట్ అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను, నేను బయట తింటాలే అని కొంచెం కోపంగా అరిచారు. ఆ తొందరలో కొంచెం టెన్షన్ టెన్షన్గా చేశాను. నా టెన్షన్ పనులు చూడండి ఎలాగుంటాయో లాస్ట్లో తెలుస్తుందో, ఆగండి. దోశ వేస్తున్నాను ఇటుపక్క. రాగి జావ చేద్దాం అనుకుంటే రోజు పాపం రాగి జావ అవి ఇవి ఏం తాగుతారులే అని తింటారులే అనేసి ఇంకా దోశ వేసిస్తున్నాను. ఆ స్టవ్ అండి, అది స్టవ్ కడిగాను కదా, బర్నర్లు ఏమో సరిగా సెట్ అవ్వలేదు, అది అప్ అండ్ డౌన్ అవుతుందండి పెను. అదే తీసి చూస్తున్నా. ఇలాంటి పనులే చేసుకుంటానండి. చెప్తున్నాను కదా, ఈ రోజంతా కొంచెం మైండ్ ఆ మందులు ఎక్కువ వాడడం వల్ల హెడేక్ ట్యాబ్లెట్లు మైండ్ బ్లాంక్గా అనిపిస్తుంది. ఇదిగోండి ఈరోజు వ్లాగ్ కూడా కొంచెం లేటుగానే అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. మా అన్న మా ఆడపడుచు వాళ్ళిద్దరు వచ్చారు, బట్టలు సారి తీసుకొచ్చారండి. దీవాళీ సారి లేటుగా వచ్చారు, రోజులు బాగలేదు, వాళ్ళు శబరిమలైకి వెళ్ళొచ్చారు. ఇంక ఇంట్లో కొంచెం పద్ధతులు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా ఆ టైంలో రావడం కుదరక మొన్న తీసుకో నిన్న ఈరోజు తీసుకొచ్చారండి. నిన్న వద్దాం అనుకున్నారంట, ఇంక ఈరోజు వచ్చారు. వచ్చారు వెళ్ళిపోయారు హడావిడిగా. వాళ్ళ మాట వాళ్ళతో గడిపాను ఈ టైం అంతా, అందుకే వ్లాగ్ లేట్ అయింది. అదిగోండి ఆనియన్స్ బాగా ఎక్కువ కట్ చేశానండి ఈరోజు. మా వాళ్ళు ఆనియన్సే వేయట్లేదు, తగ్గించేస్తున్నావు నువ్వు అన్నారా. బాగా కొంచెం ఎక్కువగానే కట్ చేశాను. ఆనియన్స్ కట్ చేసి పోపులో వేశాను, అందులో కొంచెం ఇంగు వేశానండి, స్కిప్ అయిపోయింది. ఉల్ వెల్లుల్లి కూడా కచ్చా పచ్చాగా దంచి అందులో వేసారు చూడండి. ఒక్కొక్కసారి ఇలాగ నన్ను డామినేట్ చేస్తూ మాట్లాడారనుకోండి, ఇలాగ చేస్తాను నేను, చిన్నపిల్లల్లాగా ఉడుక్కుంటాను. ఆనియన్స్ తింటే ఏమవుతుంది అని తెలిసిన తర్వాత తినడం మహా కష్టమండి. అయితే దాన్ని సాధన చేస్తేనే సాధ్యమవుతుంది అనుకుంటాను నేను. కొన్నేండ్లుగా నేను ఆనియన్స్ తినట్లేదండి, అయినా సరే నేను హెల్తీగానే ఉన్నాను కదా. హెల్దీ అన్హెల్దీ అనేది మన మైండ్కి సంబంధించిందే కదా, కాబట్టి వాళ్ళు వదలలేరు, నేను వదలగలిగాను. దాని మీద నేను పట్టు సాధించానని అనుకుంటున్నాను. అయితే బయట ఎప్పుడైనా వెళ్ళాను అనుకోండి, అసందర్భమైనప్పుడు మా కర్డ్ రైస్ తింటాను. ఇంచుమించుగా అంటే నైంటీ పర్సెంట్ కర్డ్ రైస్కే ప్రిఫర్ చేస్తానండి. అది లేనప్పుడు మాత్రమే రైస్కి తీసుకుంటాను. అది వితౌట్ ఆనియన్ ఫుడ్డే తీసుకుంటానండి బయట వెళ్తే కూడా. అలాగుంటుంది, అలవాటైపోయిందండి. దానివల్ల డాక్టర్లు చెప్తే వింటామండి. ఇది చెడు అని చెప్ తినకండి అన్నామంటే మనకు ప్రాణ భయం, ప్రాణం మీద తీపితో తినము. కానీ ఆధ్యాత్మికంగా కొన్ని చెప్పారనుకోండి, అది ఆచరించాలంటే మహా కష్టం. చెప్పినా కానీ ఇంట్లో వాళ్ళు నా మాటలు వినరు. అంటే తినద్దు అంటే నీవు తినకు ఆగిపో, మాకు పెట్టు అంటారు. అంటే ఉల్లి చేసే మేలు తల్లి చేయదు అని చెప్తూ ఉంటారు అంటారు కదా, అది నమ్మారు. కానీ ఆధ్యాత్మికంగా లోతుల్లోకి వెళ్ళగలిగితే, ఆ విషయాలు తెలుసుకుంటే ఎన్నో మంచి విషయాలు ఉన్నాయండి. మీరందరికీ కూడా అనుభవమే ఉంటుంది. అంటే నేను తప్పు అని చెప్పట్లేదు, తినకుండా ఉండాలి అందరూ నేను శాసించట్లేదు. నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని మీకు కూడా చెప్తున్నాను. ఇవి తినడం వల్ల మనలో క్రోధావేశాలు, క్రోధం వేరు ఆవేశం వేరండి. దాని టాపిక్ కూడా ఇంకోసారి మాట్లాడుకుందాము. క్రోధావేశాలు టాప్ పిచ్లోకి ఉంటాయంట. వీటిల్ని త్యజించగలిగితే చాలా వరకు సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది. అంటే నాలో క్రోధం, కోపం, క్రోధం వేరు, కోపం వేరు, ఆవేశం వేరండి. నాకు కోపం రాదా అంటే వస్తుందండి. క్రోధానికంటే క్రోధం అనేది కాల్ చేస్తుంది, మనల్ని కాల్ చేస్తుంది, ఎదుటి వాళ్ళని కాల్ చేస్తుంది. కోపం అనేది పాల పొంగు లాంటిది. ఇదిగోండి పప్పు పోపు పెట్టేశానండి. పప్పులో చెప్పాను కదా పసుపు ఇలా, ఇందులో పసుపు, కారము, ఆనియన్స్, ఇంగువ, పోపులో కరివేపాకు అవన్నీ వేసి పోపు పెట్టాను. సూపర్ టేస్ట్గా ఉండిందంటండి. మా వాళ్ళందరూ తిన్నారు, అన్నయ్య, ఆడపడుచు, ఇంట్లో మా వారు, మా అబ్బాయి కూడా క్యారియర్కి పప్పు వేసి పంపించాను. దోశ వేస్తున్నాను చూడండి. ఒక రెండు నిమిషాలు లేట్ చేశాను, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటారేమోలే అనుకున్నా నేను. నేను వంటింట్లో ఉన్నానా, మా వారు బెడ్రూమ్లోకి పోయి రెడీ అయిపోయేసి వచ్చేసి, నువ్వు ఇంకా టిఫిన్ రెడీ చేయలేదా, నేను వెళ్ళిపోతాలే అని కంగారు పెట్టారు. ఇదిగోండి స్టవ్ ఆపడం మర్చిపోయాను, వాళ్ళు పెట్టిన కంగారులో టైం అయిపోతుంది క్యారీకి టైం అని ఆపడం మర్చిపోయాను. ఇలాగుంటుందండి. ఒక అర నిమిషం అలాగ వెలిగిందండి స్టవ్. ఒక్కొక్కసారి పాలు పెట్టేసి కూడా అలాగ మర్చిపోతూ ఉంటాను. ఏదైనా ఒత్తిడికి గురైనాను అనుకోండి అలాగవుతుంది. అంటే ఆనియన్స్ తినడం వల్ల అనేది తెలుసుకున్నాక తినడం కూడా మానేయడంలో తప్పేమి లేదు కదా. భగవంతుడి డాక్టర్ అయి చెప్పినప్పుడు వినడంలో తప్పేం లేదు కదా. ఆచరించకపోతే ఇదిగోండి ఇప్పుడు కట్టే స్టవ్ నేను, ఏమనుకోకండి, నచ్చితే ఒక లైక్.